దేవవ్రతుడు తండ్రి కోరుకున్నటువంటి వనితని ఆయనకి భార్యని చేయడం కోసం భీషణమైనటువంటి ప్రతిజ్ఞ చేసినటువంటి కారణం చేత భీష్ముడు అని ఆయనని దేవతలు ఋషులు కీర్తించి పుష్పవృష్టి కురిపించి ఆయన పట్ల తమ ఆదరభావమును వెల్లడి చేస్తే తండ్రి స్వచ్ఛంద మరణాన్ని వరంగా ఇచ్చాడు. తదనంతరము సత్యవతీదేవిని మహానుభావుడు శంతను మహారాజు గారు భార్యగా స్వీకరించాడు. సత్యవతీదేవి కారణజన్మురాలు. మీకు నేను ఆ వెనక ఉన్నటువంటి వృత్తాంతాన్ని నిన్న కూడా ఆవిష్కరించాను. కారణజన్మురాలైనటువంటి సత్యవతీదేవి శంతను మహారాజు గారికి భార్య కావడం చేత ఏది సాధించగలిగింది? ఆవిడ కొత్తగా చంద్రవంశానికి, ఆ భరతవంశానికి, పూర్వవంశానికి ఆవిడ చేసినటువంటి మహత్తరమైనటువంటి విశేషమేమి అన్న కోణంలో సత్యవతీదేవి యొక్క గాథని కూడా ఇది ఇవాళ పరిశీలనం చేసేటటువంటి అవసరం ఉంటుంది. ఆవిడ్ని భార్యగా స్వీకరించినటువంటి శంతను మహారాజు గారికి మళ్ళీ ఇద్దరు కుమారులు కలిగారు. చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అని వాళ్ళిద్దరికీ పేర్లు. దీర్ఘాయుష్మంతుడై ఈ ఇద్దరు పిల్లలు పుట్టిన తర్వాత చాలా కాలం బ్రతకలేదు శంతను మహారాజు గారు. ఆయన శరీరాన్ని విడిచిపెట్టేశాడు. విడిచిపెట్టేసిన కారణం చేత ఈ పిల్లలిద్దరూ ఇంకా చిన్నవాళ్లుగా ఉన్నారు, వాళ్ళు యువకులు కూడా కాలేదు. కాబట్టి యథార్థానికి అంత పెద్ద భూమండలాన్ని పరిపాలించేటటువంటి సమయంలో రాజు గతించి పిల్లలిద్దరూ ఇంకా చిన్నవాళ్లుగా ఉండడం, భీష్ముడు నేను రాజ్యాన్ని స్వీకరించను అని చెప్పడం శత్రురాజులకు మహదవకాశం. నేను సింహాసనాన్ని స్వీకరించను అన్న ప్రతిజ్ఞతో పాటుగా భీష్ముడు ఒక ప్రతిజ్ఞ చేశాడు. ఈ సింహాసనం మీద సత్యవతీదేవి యొక్క కుమారులే కూర్చుంటారు తప్ప నేను కూర్చోను. కూర్చున్నటువంటి సత్యవతీదేవి యొక్క కుమారులను మేము అనువర్తిస్తాం. అనువర్తించి ఈ సింహాసనం మీద ఆయన వంశంలో ఆయన యొక్క సంతతి వారు కూర్చుని ఉండేటట్టుగా నిరంతరము జాగ్రత్త తీసుకుంటాను, రాజ్య పరిరక్షణ భారాన్ని స్వీకరిస్తాను అన్నాడు. ఇందులో మీరు కొంచెం జాగ్రత్తగా పరిశీలనం చేస్తే దాశరాజు కోరాడు తప్ప సత్యవతీదేవి నోరు విప్పి కోరినట్టుగా భీష్ముని పట్ల ఆవిడికి ఎప్పుడైనా వైముఖ్యం ఉన్నట్లుగా, ఆవిడ సవతి కొడుకు అన్న భావనతో భీష్ముణ్ణి ఎక్కడైనా అగౌరవపరిచినట్టుగా భారతంలో ఎక్కడా సాక్ష్యం లేదు. కోరినవాడు దాశరాజు గారు.
ఆమెను వివాహం చేసుకుందాం అనుకున్నవాడు శంతను మహారాజు గారు. ఆమె ప్రమేయం ఏమీ లేదు. ఆమె శంతన మహారాజుకే భార్య అవుతుంది అని చెప్పినవాడు ఉపరిచరవసు. ఆమె ఎప్పుడూ భీష్ముడికి రాజ్యం ఇవ్వద్దని కాని, భీష్ముడు కడుపున పుట్టేటటువంటి బిడ్డలకి రాజ్యం రాకూడదని కాని, అసలు కోరవలసినటువంటి అవసరం ఉన్న సత్యవతీదేవి అటువంటి పెడబుద్ధితో కూడినటువంటి కోరిక కోరినట్టు మహాభారతంలో లేదు. లేదా తండ్రి అయిన దాశరాజు అటువంటి కోరిక కోరితే, నాన్నగారు మీరు నా అభ్యున్నతిని కోరి చాలా మంచి కోరికలు కోరారు అని ఆవిడ అన్నట్లుగానూ లేదు. అంటే ఆవిడికి వివాహమైన తరువాత కూడా పోని భీష్ముని పట్ల ఈయన ఇంతటి బలవంతుడు, నా కొడుకులు చేతకాని వాళ్ళు అన్న విషయం స్పష్టమైపోతే ఏమైనా భేదభావం అంకురించిందా? కించిత్ అసూయ ఉంటుంది కదండి. ఏమదృష్టమో శంతనుడి యొక్క మొదటి భార్య గంగమ్మకు పుట్టిన పిల్లాడేమో ఇంతటి తేజోవంతుడు, నాకు పుట్టిన పిల్లలేమో ఇంత చేతకాని వాళ్ళు అన్న భావన ఎక్కడో గోచరించాలి. కానీ సత్యవతీదేవి అలా అనుకున్నట్లుగా కూడా లేదు. కాబట్టి ఒక సంక్లిష్టమైనటువంటి పరిస్థితి చంద్రవంశంలో ఏర్పడుతున్నటువంటి సమయంలో, అత్యంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితి ఏర్పడబోతున్న సమయంలో సింహాసనం శూన్యమైపోయేటటువంటి రోజు దగ్గరకు వచ్చేస్తోంది. అటువంటి రోజుల్లో ఆ సమస్యని పరిష్కరించగలిగినటువంటి దృఢచిత్తముతో నిలబడగలిగిన ఏకైక వ్యక్తి సత్యవతీదేవి. ఆవిడ ఎక్కడైనా వైక్లభ్యాన్ని పొందిందో, ఆవిడ ఎక్కడైనా ధర్మాన్ని అనుసరించడంలో తత్తరపాటు పడిందో, ఇక చంద్రవంశంలో ఆ సింహాసనం మీద కూర్చోవడానికి అధికారులు లేరు. అక్కడితో అయిపోయింది, శంతను మహారాజు గారితో అయిపోయింది. అటువంటి స్థితిని చాలా జాగ్రత్తగా ఎదుర్కోగలిగినటువంటి పరిణతి ఒక స్త్రీకి ఉండడం అంటే సామాన్యమైన విషయం కాదు. పోని అంతకు ముందు ఆవిడ పెరిగినటువంటి వాతావరణం చాలా గొప్ప అంతఃపురంలో పెరిగింది. ఈ రాచరికాలు, ఇటువంటి సింహాసనాలు, వారసత్వాలు, పిల్లలు, ధర్మము ఇవన్నీ తెలుసు అని అనుకుందామా? ఆవిడ కేవలం యమునా నదిలో తండ్రి గారి ఆజ్ఞ మేరకు వచ్చేటటువంటి యాత్రికులను ఆవలి ఒడ్డు నుంచి ఈవలి ఒడ్డుకు పడవ మీద దింపుతూ ఉంటుంది. అదొక్కటే ఆవిడ చేసిన పని. శంతన మహారాజు గారి వివాహం చేసుకునేంత వరకు అదొక్కటే. పోనీ పెరిగిన వాతావరణం అందామా? ఆవిడ పెరిగింది దాశరాజు దగ్గర. ఇంత గొప్ప సింహాసనానికి అధిపతి అయినటువంటి శంతన మహారాజు గారికి అకస్మాత్తుగా భార్య అయిపోయింది. ఆవిడ భార్య అవ్వడం కాదు, అంతటి మహాబలవంతుడు ధర్మాత్ముడైనటువంటి భీష్మాచార్యునకు తల్లి అయిపోయింది.
అంతకుముందు సమస్త లోకములకు గురువైనటువంటి వ్యాస భగవానుడికి తల్లి అయిపోయింది. ఇన్నిటిని నిర్వహించగలిగినటువంటి ఒక గొప్ప స్త్రీమూర్తి కావాలి కాబట్టే పరమేశ్వరుడు ఉపరిచరి వసువు యొక్క వీర్యం ఆ అద్రిక శాపరూపంలో తాగి ఒక ఆడబిడ్డని ప్రసవించి ఈ స్థితిని ఎదుర్కోగలిగినటువంటి ఒక మహనీయమూర్తి సృజింపబడేటట్టుగా చేశాడు. అందుకే మహాభారతంలో చాలా తక్కువసేపు కనపడిన సత్యవతీదేవి ఆవిడ పోషించినటువంటి పాత్ర అనన్య సామాన్యము. సత్యవతీదేవిలా ధర్మాన్ని ఊంచుకుని సమస్యని పరిష్కరించుకోగలిగినటువంటి సత్తాతో ఎక్కడెక్కడ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించి ఆ స్థానానికి తగినట్లు ఒదిగి నిలబడగలగడంలో అసలు చాలా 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 కోట్ల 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 మందిలో ఏ ఒక్కరో తప్ప అలా నిలబడగలిగినటువంటి ప్రజ్ఞాశాలులు ఉండరు. అంతటి ప్రజ్ఞ కేవలంగా ఆవిడ కారణజన్మురాలైన కారణం చేతనే ఆవిడ ఉంచుకోగలిగింది. ఇది ఆవిడ అద్రికకి పుట్టినప్పుడు మనకు అర్థం కాదు, ఏమిటి ఇలా ఉందనిపిస్తుంది. కానీ ఆవిడ అద్రికకి పుట్టి దాశరాజు దగ్గర పెరిగి వేదవ్యాసుడికి జన్మనిచ్చి కన్యాత్వం భంగపడకుండా వరాన్ని కోరి శంతన మహారాజు గారికి ఇల్లాల ఇద్దరు బిడ్డల్ని కని ఆ ఇద్దరు బిడ్డలు చచ్చిపోయినాడు సత్యవతీదేవి యొక్క గొప్పతనం ఏమిటో, ఎందుకు ఎలా నిలబడగలిగిందో మనకు అర్థమవుతుంది. అందుకు సృజించాడు రా ఇలాంటి వ్యక్తిని పరమేశ్వరుడు, లేకపోతే ఆ సింహాసనానికి ఎంత ఇబ్బంది వచ్చేదో అని మనకు అనిపిస్తుంది. కాబట్టి శంతన మహారాజు గారికి సత్యవతీదేవి ఎందు ఇద్దరు కుమారులు జన్మించారు, చిత్రాంగదుడు, విచిత్ర వీర్యుడు అని మీకు నేను మనవి చేశాను. భీష్ముడు చేసినటువంటి ప్రతిజ్ఞ కారణం చేత పెద్దవాడైన చిత్రాంగదుడికి అయాచితంగా సింహాసనం లభించింది. లభించడం కాదు, ఏకకాలంలో ఏమైపోయిందంటే అన్నగారు భీష్ముడు చూస్తే ధర్మానికి కట్టుబడి సింహాసనాన్ని కాపలా కాస్తున్నాడు కాబట్టి శత్రురాజులు కన్నెత్తి చూడరు. తండ్రి శంతన మహారాజు చూస్తే మహాధర్మాత్ముడు, రాజర్షి కాబట్టి అసలు బెంగలేదు. భీష్ముడికి రావలసిన రాజ్యమా అనుకోకుండా తనకు వచ్చేస్తుంది. పోని తర్వాత ఏమైనా ఇబ్బందులున్నాయా? అసలు లేవు. తమ్ముడు ఏమైనా ప్రజ్ఞావంతుడా? రేపొద్దున్న తన తోడ పుట్టినవాడు సత్యవతీదేవికి ఏమైనా ప్రజ్ఞావంతుడా? అంత ప్రజ్ఞావంతుడేం కాడు విచిత్ర వీర్యుడు. కాబట్టి ఇప్పుడు చిత్రాంగదునికి ఏర్పడినంత సానుకూల పరిస్థితి పుట్టుకతో అసలు ఎవరికీ ఉండదలా.
A luckiest person born under a lucky star to a golden stomach under with a silver spoon in his mouth అంటూ ఇంగ్లీష్లో ఒక ప్రొవెర్బ్ చెప్తుంటారే, అలా అంత అదృష్టంతో పుట్టాడు. అటువంటి చిత్రాంగదుడు ఇన్ని అవకాశాలను ఈశ్వరుడిస్తే అహంకారంతో కాల రాసుకున్నాడు. ఇవన్నిటినీ దేనికి స్వీకరించగలిగాడంటే, నా అంత గొప్పవాడు ఎక్కడుంటాడు, నా అంత అదృష్టవంతుడు ఎక్కడుంటాడు, నా అంత తెలివైన వాడు ఎక్కడుంటాడు, భావిరాసు. ఈ ఒక్క అహంకారం అతన్ని ఏం చేసిందంటే దేవతల్ని, ఋషుల్ని, గంధర్వుల్ని ఎవరినీ లెక్క పెట్టకుండా చేసింది. ఎక్కడ అహంకారం పెరిగిందో, ఎక్కడ దేవతలు బాధపడ్డారో, ఎక్కడ ఋషులు బాధపడ్డారో, అక్కడ మనం ఎంత గొప్ప వాళ్ళమని మనం అనుకుంటున్నామో అక్కడ అనుకోని రీతిలో పరమేశ్వరుడు ఒక గొప్ప అవకాశాన్ని సృజించి దాని చేత ఆ వ్యక్తి మడిసిపోయేటట్టు చేస్తాడు. నరసింహావతారం రాలా అన్ని కోరికలు కోరుకుంటే హిరణ్యకశిపుడు. కాబట్టి ఇప్పుడు చిత్రాంగదుడు అని పేరున్నటువంటి వేరొక గంధర్వుడు ఒక ఆయన ఉన్నాడు. ఒకసారి ఆయనకి ఈయనకి పెద్ద యుద్ధం ప్రారంభమైంది. దేనికి ప్రారంభమైందంటే, ఇందులో మళ్ళీ ఇదో విచిత్రమైనటువంటి లక్షణం ఒకటి ఉంటూ ఉంటుంది. ఈ పేరు నీకన్నా ఉండాలి, ఈ పేరు నాకన్నా ఉండాలంటూ ఉంటారు. ఎందుకంటే అదొక గొప్పతనం, ఈ పేరు నాకు ఒక్కడికే ఉండాలి భూమండలం మీద, నీకు ఉండకూడదు అంటూ ఉంటారు. అది నన్నయ్య గారు చెప్పారా అన్నది అవసరం లేదు. అటువంటి అహంకారం ఉన్నటువంటి వాడికి మనసులో ఉంటుంది. మీరు పురాణాలని పరిశీలనం చేసినప్పుడు ఇలాంటివి చాలా కనపడతాయి మీకు లోకంలో. కాబట్టి ఇప్పుడు ఈయన ఆ చిత్రాంగదుడు గంధర్వుడి మీదకి యుద్ధానికి వెళ్ళాడు. ఆయన అన్నాడు, మనం యుద్ధం చేయడానికి నీకు సైన్యం నాకు సైన్యం ఎందుకు, మన ఇద్దరం ద్వంద్వ యుద్ధం చేద్దాం, కాబట్టి ఇతరులు జోక్యం చేసుకోకూడదు. ఇప్పుడు ఏమైంది, అవతల భీష్ముడు ఆదుకోవడానికి రావడానికి లేకుండా పోయింది. శంతన మహారాజు గారా వాళ్ళిద్దరూ యువకులు కాకముందే శరీరం వదిలేశారు. పెద్ద కొడుకు అయినందుకు భీష్ముడు చేసింది ఏమిటంటే ధర్మం తప్పకుండా అంత్యేష్టి సంస్కారం చేసి తండ్రి ఉన్నత లోకాలు పొందడానికి కొడుకు చెయ్యవలసినటువంటి విధులనన్నింటినీ పరమశాస్త్రీయంగా నిర్వహించాడు. ఇప్పుడు ఈ చిత్రాంగదుడు ఆ చిత్రాంగదుడితో యుద్ధం ప్రారంభం చేశాడు. నరగంధర్వాధిపులు ఇరువురు చిత్రాంగదులు సహింపక అని నొండొరు తాకి వీక పొడిచిరి హిరణ్వతీ తీరమున అహీన బలాఢ్యుల్. అహీన బలాఢ్యుల్, వాళ్ళేమి తక్కువ బలవంతులేం కాదు, మహాబలవంతులైనటువంటి ఆ గంధర్వుడైనటువంటి చిత్రాంగదుడు, శంతన మహారాజు గారి కొడుకైనటువంటి చిత్రాంగదుడు ఇద్దరూ కలిసి హిరణ్వతీ నదీ తీరంలో ద్వంద్వ యుద్ధం ప్రారంభం చేశారు. గంధర్వుడు మోసపూరితమైనటువంటి యుద్ధంలో వెంటాడి వెంటాడి వేటాడి వేటాడి శంతనుని కుమారుడైనటువంటి చిత్రాంగదుణ్ణి చంపేశాడు.
దాంతో అసలు పెళ్లి అవ్వలేదు, భార్య లేదు, పిల్లలు లేరు. పట్టాభిషేకం చేశాడు భీష్ముడు చిత్రాంగదుడికి సింహాసనం మీద కూర్చోమని. తన అహంకారంతో అందరినీ లక్ష్య పెట్టకుండా తిరిగినటువంటి ప్రవర్తన చేత శత్రువుని కొని తెచ్చుకుని గంధర్వుడితో ద్వంద్వయుద్ధం చేసి చిత్రాంగదుడు మరణించాడు. కాబట్టి ఇప్పుడు విచిత్ర వీర్యుణ్ణి తీసుకెళ్లి సింహాసనం మీద కూర్చోబెట్టారు. అంటే మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఒక్కొక్కసారి మనిషి చాలా చిన్నతనంలో, చిన్న వయస్సులో గొప్ప అనుభవాన్ని పొందేస్తాడు. ఎవ్వరికీ లేనంత పరిణితి వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుందో తెలుసా అండి? అతను ఉన్నటువంటి స్థానం, ఆ స్థానం చేత ఆ పరిణతి వచ్చేస్తుందంతే. చాలా మర్యాద కలిగినటువంటి కుటుంబం, ఎంతో చక్కటి కుటుంబం, సంతోషంగా కాలం గడిచిపోతోంది. కింద ముగ్గురు చెల్లెళ్ళు, పైన ఒక్క అన్నగారిగా పుట్టాడు. తల్లి తండ్రి ఎంతో ప్రేమతో ఉన్నారు. తండ్రి గారు మహాగౌరవనీయుడు, ఎంతో కీర్తి ప్రతిష్టలు ఉన్నవాడు. అకస్మాత్తుగా తండ్రికి ఏ వడగాడ్పో కొట్టి చచ్చిపోయారు. ఇప్పుడు ఈ పిల్లవాడికి చాలా చిన్నతనం నుంచే పెద్దరికం వచ్చేస్తుంది. ఎందుకో తెలుసా అండి? ఆ చెల్లెళ్ళకి ఎవరికి పెళ్లి సంబంధానికి వెళ్ళనివ్వండి, రేపు ఎవరు చూస్తారు ఈ అమ్మాయిని అని అడుగుతారు. నేను చూస్తానని వాడికి చెప్పడం అలవాటైపోతుంది. అలవాటై ఆ చెల్లెళ్ళ పెళ్లిళ్ళు చేసి, వీడికి ఇంకా పెళ్ళవదు, కానీ ఆ చెల్లెళ్ళకి పెళ్లిళ్ళు చేసి వాళ్ళకి సారిచ్చి పంపించి వియ్యాల వారితో మాట్లాడి పురుటికి తీసుకొచ్చి ఆ పుట్టినటువంటి పిల్లల్ని మళ్ళీ అత్తవారింటికి పంపించి, ఇలా ఇన్ని చేయడంలో వీడు పెళ్లి చేసుకోకముందే వీడికి చాలా పరిణితి వచ్చేసి, అసలు వీడి పెళ్లి వేళటికి వీడికి పెద్దవాళ్ళు ఎవరో ఏమీ చెప్పక్కర్లేదు, వీడే చెప్పేస్తాడని. ఎందుకని అంటే మనిషి ఒక్కొక్కసారి అలా త్రోయబడతాడు. అది ఆ కర్తవ్యనిష్ట నుంచి తప్పుకున్న వాడికి అలా నిలబడగలిగిన ప్రజ్ఞ ఉండదు. ఆ కర్తవ్యనిష్టతో నిలబడిన వాడు ఆ పరిణితిని పొందుతాడు. మహానుభావుడు భీష్ముడు తాను కూర్చోవాలి సింహాసనం మీద, తాను తన పెళ్లి చేసుకోవాలి, అది వదిలేశాడు. ఇప్పుడు ఆయనకి కూడా కొత్తగా ఒక విషయం తెలుస్తోంది. చిత్రాంగదుడు మరణించాడు, విచిత్ర వీర్యుడు సింహాసనం మీద ఉన్నాడు. తండ్రి ఏం చెప్పాడు? ఒక్క కొడుకు కొడుకు కాడురా అని చెప్పాడు. ఇప్పుడు విచిత్ర వీర్యుడికి కాని ఏదైనా జరగరానిది జరిగిందో అంతే, సింహాసనానికి చాలా సంక్లిష్ట స్థితి ఏర్పడిపోయినట్టు లెక్క. అది జరగకూడదు. చిత్రాంగదుల్లా ఇతను ఎవరి మీదకి యుద్ధాలకు వెళ్ళడమో, యుద్ధాలకు అన్నది ఒకటి పిలవాలి ఏమిటి, క్షత్రియులకి తప్పదు వెళ్ళవలసి ఉంటుంది యుద్ధానికి. ఏ ప్రమాదమో పొటమరించక ముందే విచిత్ర వీర్యుడికి వివాహం జరిగి విచిత్ర వీర్యుడికి బిడ్డలు కలగాలి.
ఆయన అంత పెద్ద ప్రజ్ఞాశాలని కానీ, అంత గొప్ప చరిత్ర ఉన్నవాడని కానీ ఎక్కడా లేదు మహాభారతంలో. కాబట్టి ఇప్పుడు ఈ చేతకాని వాడికి పిల్లని కూడా ఎవరు ఇవ్వరు, తనే తీసుకురావాలి పిల్లని కూడా. తన పరాక్రమాన్ని, తన శౌర్యాన్ని, తన తేజస్సును అడ్డుపెట్టి పిల్లని తెచ్చి వీడికిచ్చి పెళ్లి చేస్తే కనీసం వీడు సంతానాన్ని కంటే వాళ్ళని సింహాసనం మీద కూర్చోబెట్టారు. అంటే మీరు ఇదే భీష్ముణ్ణి జీవితాంతం వెంటాడింది. తరువాతి కాలంలో భీష్మాచార్యుల వారి ఆలోచనల్ని విచిత్ర వీర్యుడిని కూర్చోపెట్టడం సింహాసనం మీద అన్న పరిస్థితి దగ్గర నుంచి, చిత్రాంగదుడు చచ్చిపోవడం అన్న దగ్గర నుంచి భీష్ముడి ఆలోచనలన్నీ ఇంకొకలా ఉంటాయి. ఇవి ఎలా ఉంటాయి? వంశకర్తగా నిలబడినటువంటి ఆ మహానుభావుడు, అంటే ఆ వంశాన్ని పెంచాలన్న తాపత్రయంలో నిలబడిన వాడిగా ఆయన వాళ్ళకి భార్యల్ని తెచ్చేటప్పుడు ఎప్పుడు ఏ కోణంలో ఆలోచించి భార్యల్ని తీసుకొచ్చాడు అన్నది ఇదిగో ఈ సంఘటనే భీష్ముడి మనసు మీద ముద్రపడింది. అందుకే వ్యాసుడు భారత రచన చేస్తూ ఒక మాట అంటారు, అసలు లోకంలో ఉన్నటువంటి ఏ పరిస్థితిని, ఏ సందర్భాన్ని మహాభారతంలో నేను విడిచిపెట్టలేదు. మహాభారతంలో చెప్పినటువంటి ఏ పరిస్థితి, ఏ సందర్భం లోకంలో రానిది కాదు. కాబట్టే మహాభారతం అంత పరిణితినిస్తుంది. ఏ స్థితిలో ఉన్న వాళ్ళకైనా ఆ స్థితిలో ఆలోచించగలిగినటువంటి నేర్పరితనాన్ని ఇస్తుంది. కాబట్టి ఇప్పుడు ఆయన పిల్లని తేవాలి. పిల్లని తేవడం అంటే యోగ్యమైనటువంటి పిల్ల కావాలి. ఎక్కడున్నది అని ఆలోచించాడు. కాశీరాజు గారు స్వయంవరం ప్రకటించాడు. ఆయనకి ముగ్గురు కుమార్తెలు, అంబ, అంబిక, అంబాలిక. ఇప్పుడు ఈ అంబ, అంబిక, అంబాలిక ముగ్గురు సౌందర్యరాశులు, ముగ్గురు యోగ్యమైనటువంటి కుటుంబమునందు జన్మించిన వారు. కాబట్టి అన్ని విధాలా తన తమ్ముడికి తగినటువంటి భార్యలు. ఇది భీష్ముడి దృష్టికోణం. అటువంటి భార్యలు నాకుండాలని చెప్పి స్వయంవరంలో వాళ్ళు తన మెడలో దండ వేసేటట్టుగా ఉండవలసినంత ప్రతిభ విచిత్ర వీర్యుడికి ఉందా అంటే చెప్పడం కష్టం. కష్టమేమీ లేదని చెప్పవలసి ఉంటుంది. కాబట్టే అసలు స్వయంవరానికి వెళ్ళనే లేదు విచిత్ర వీర్యుడు. ఎవరెళ్ళారు? భీష్ముడు వెళ్ళాడు. ఎందుకు భీష్ముడికి స్వయంవరం? ఆయన పెళ్లి చేసుకోడుగా, నిత్య బ్రహ్మచారిగా. మరి ఆయనకి ఎందుకు స్వయంవరం అంటే తాను ఇల్లు పిల్లని గెలిచి తెస్తే తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేస్తాడు. మళ్ళీ ఇక్కడ ఒక పెద్ద ధర్మ సంక్లిష్టం. అలా చెప్పకుండా పట్టుకొస్తే స్వయంవరంలో వాళ్ళ పరాక్రమంతో తీసుకురావచ్చు క్షత్రియులు రాక్షస వివాహం అని. ఎవరెత్తుకెళ్లారో వాడు చేసుకోవాలి.
కాబట్టి ఇప్పుడు భీష్ముడు చేసుకోవాల్సి ఉంటుంది. కాబట్టి భీష్ముడు మహాధార్మికుడు. ఆయన స్వయంవర మంటపానికి వెళ్ళాడు. వెళ్ళి అక్కడ ఆ కాశీరాజుని చూసి, దేశంలో ఉన్న రాజులందరూ వచ్చారు, యోగ్యులైనటువంటి స్త్రీలు కాబట్టి వారు మనకి దండ వేస్తే మనకి భార్యాస్థానంలో ఉంటే వంశం పరిఢవిల్లుతుందని. ఇంతమంది రాజులు సమావేశంలో ఉండగా ఆ ముగ్గురు కన్యల్ని సభామంటపంలోకి వెళ్ళి తన రథం ఎక్కించుకున్నాడు. ఎక్కించుకుని కాశీరాజు వంక చూసి సభామధ్యంలో ఒక మాట చెప్పాడు. నేను సుక్షత్రియుడను, శంతర మహారాజు గారి యొక్క కొడుకుని. నేను ఈ ముగ్గురు పిల్లల్ని కూడా అపహరించి తీసుకెడుతున్నాను. ధైర్యం ఉండి నాతో పోరాటం చేసి నిలబడగలిగిన వాళ్ళుంటే నాతో యుద్ధం చేసి పిల్లల్ని దక్కించుకోవచ్చు. క్షత్రియులకి అధికారం ఉంది కాబట్టి పిల్లల్ని నేను రాక్షస వివాహము కొరకు తీసుకెళ్తున్నాను. కానీ ఈ పిల్లల్ని నేను చేసుకోను. నేను మిమ్మల్ని అందరినీ ఓడించినా వీళ్ళని నా తమ్ముడి కొరకు తీసుకెళ్తున్నాను, నా తమ్ముడికి ఇచ్చి వివాహం చేస్తాను అని ప్రకటన చేశాడు సభలో. ఈ ప్రకటన చెయ్యగానే నా యనుజునకు వివాహము చేయగా కన్యాత్రయంబు చేకొని బలిమింపోయదా అడ్డంబగువారాయత భుజిశక్తి అడ్డమగు ఆజిమొనన్. యుద్ధంలో ఎవరైనా నన్ను ఎదుర్కొనగలిగిన వాళ్ళుంటే రండి, మిమ్మల్ని ఓడించి తీసుకెడతాను. తీసుకెళ్లేది నా యనుజునకు వివాహము చేయగా నా తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తాను. మొత్తం రాజులందరూ ఇదేమిటిది, తన తమ్ముడి కోసం పట్టుకెళ్ళిపోతుంటే మనం ఇంత చేతకాని వాళ్ళగా నించోడమా, రండి అన్నారు. ఇప్పుడు ఒకే ఒక కారణానికి రాజులందరూ ఒక ఎత్తు అయ్యారు, భీష్ముడొక్కడు ఒక ఎత్తు అయ్యాడు. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థ ప్రదాయిని శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం. కరచరణకృతం వా కర్మవాక్కాయజం వా శ్రవణనైనజం వా మానసం వా పరాధం విహితమ విహితం వా సర్వమేత్తక్షమస్వ శివ శివ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.